గుండెల్లో గోదారి, మలుపు, మరకతమణి, తాజాగా నిన్ను కోరి వంటి సినిమాల్లో విభిన్న పాత్రల్లో నటించి మంచి నటుడిగా గుర్తింపు తెచ్చుకున్న హీరో Aadi Pinisetty. అయితే రీసెంట్గా ఓ ప్రముఖ మ్యాగజైన్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో పలు ఆసక్తికర విషయాలు వెల్లడించారు ఆది. అందులో భాగంగా మంచు మనోజ్తో తనకి ఉన్న అనుబంధాన్ని కూడా వివరించారు. manchu manoj నేను చిన్నప్పటి నుంచి చాలా మంచి ఫ్రెండ్స్. ఒకసారి నాన్న mohan babu అంకుల్ కలిసి చేసిన ఓ సినిమా షూటింగ్ కోసం యూనిట్ ఫ్రాన్స్ వెళ్తుంటే వారితో పాటు మా రెండు కుటుంబాలు వెళ్ళాయి. అక్కడో రోజు అందరూ షూటింగ్ పనిలో ఉండగా మనోజ్ నేను ఓ బస్ ఎక్కి ఎటో వెళ్లిపోయాం. కాసేపటి తర్వాత అక్కడికి తిరిగొచ్చి చూస్తే ఎవరూ కనిపించలేదు. మా దగ్గర డబ్బులన్నీ అయిపోయాయి. మాకు ఫ్రెంచ్ రాదు, ఇంగ్లీష్ కొంచెం కొంచెం వచ్చినా అక్కడ ఎవరు ఇంగ్లీష్లో మాట్లాడరు. సినిమా బృందాన్ని చూసారా అంటూ మేం సైగలు చేసి ఎంత అడిగినా ఎవరూ సరిగ్గా సమాధానం ఇవ్వలేదు. ఇక చేసేదేం లేక నది పక్కన ఇద్దరము టోపీలు ముందు పెట్టుకుని తెలుగు పాటలు పాడుతూ కాసేపు బిచ్చగాళ్ల అవతారమెత్తాం. కొంతమంది డబ్బులేశారు. వాటిని తీసుకుని మళ్లీ బస్సెక్కాం. దారిలో ఓ చోట జనం గుమికూడి ఉండటం చూసి అక్కడ దిగాం. చూస్తే అక్కడ నాన్న వాళ్ళు ఉన్నారు. ఇలాంటి క్రేజీ విషయాలు మా జీవితాల్లో చాలా ఉన్నాయి అని మంచు మనోజ్తో తనకున్న స్నేహం గురించి వివరించారు ఆది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.